హాయనా.
ఏందన్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందా, కూటమి ప్రభుత్వం బాగుందా?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేరు పెట్టేది ఎవరన్నా? ఈ కూటమి ప్రభుత్వంలో ఏముందన్నా? సరే, పదకొండు సీట్లు వచ్చినాయంటే మోసం చేసి ఎవరైనా గెలుస్తారన్నా?
మరి ఎందుకన్నా పదకొండు సీట్లు వచ్చినాయి?
అధికారంలో ఉన్నప్పుడు ఎవరు మోసం చేయలే. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మోసం చేయలే. ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలుగా సీఎం చేశాడు. రెండు సంవత్సరాల్లో కరోనా కొట్టుకోపోయింది. అయినా అన్ని సమ మూడు సంవత్సరాలు చేసినా కానీ ప్రతి ఒక్క చిన్న పిల్లడి కాడి నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎప్పుడు మోసం చేయలే, మోసం మాటలు చెప్పలే, న్యాయంగా చెప్పాడు, న్యాయంగా గెలిచాడు. కానీ అన్యాయంగా ఓడిపించారు అంతే. అది అంత
మరి మరి మొన్న పులిచింతల్లో కూడా ఓడిపోయారు కదా, ఎట్లా అంటావు?
అదే అన్న, మోసాలు చేసి గెలవాలంటే ఎంతసేపు అన్నా? ప్రభుత్వం వాళ్ళది, వాళ్ళు ఎప్పుడైనా గెలుస్తారు. న్యాయంగా వచ్చి గెలవాలంటే గెలవలేరు ఎవరు.
రోడ్లు వేసామంటున్నారు కూటమి ప్రభుత్వం, రోడ్లు పడ్డాయన్నా నిజంగా?
అదే మొన్న ఎవరో పాలు వస్తున్నాయని చెప్పారు కానీ పాలు రావట్లేదు, కాఫీ టీ వస్తున్నాయన్నా, అంతమించి ఏం లేదు.
అంతే. మరి రైతుల పరిస్థితి ఎట్లా ఉందన్న?
మీరే చూస్తున్నారు కదా నా రైతుల పరిస్థితి ఏంటంటే, రైతులు చూస్తున్నారు కదా, సరే సరైన సమయానికి ధాన్యం కొనే వాళ్ళు కూడా లేరన్నా. సరైన సమయానికి ధాన్యం కొనే వాళ్ళు ఎవరు లేరు. అదే జగన్ హయాంలో ఉన్నప్పుడు పచ్చి మిరపకాయల నుంచి పొట్టి మిరపకాయలు కానీ అన్నీ ఏదంటే అవి
గిట్టుబాటు రేట్లు ఎట్లా ఉన్నాయి?
గిట్టుబాటు లేదంటే ఇప్పుడు దారుణంగా ఉన్నాయి కదన్నా. ఇందాక టమాటాలు తీసుకుంటే డెబ్బై రూపాయలు అంట. జగన్ ఉన్నప్పుడు పది రూపాయలు అట్ట రైతు బాగుపడుతున్నారు, ప్రజలు కూడా కొంచెం బాగుపడుతున్నారన్నా.
అన్న, జగనన్న వచ్చినప్పుడు జనాలు ఫేక్ వస్తున్నారు అని చెప్తున్నారు కదా.
లేదన్నా, ఈరోజే వచ్చానా నేను నెల్లూరు నుంచి.
సరేనా, ఒక మాటనా?
చెప్పనా?
మరి ఏందన్నా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడేమో పట్టాలు కట్టుకుని తిరిగాడు రైతుల దగ్గరికి, ఇప్పుడేమో బూట్లు తీసేసి తిరుగుతున్నాడని ఎక్కిరిస్తున్నారన్న, దాని గురించి ఏమంటావు నువ్వు?
అవును, దాని గురించి ఎందుకు తిరుగుతున్నా? తిరుగుతున్నా రేపు నెక్స్ట్ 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 ఇయర్లో రేపు జగన్మోహన్ రెడ్డి పాదాభివందనానికి వెళ్తాడు, మామూలుగా నడకదారు వెళ్తాడు కదా.
మరి అప్పుడు కూడా తిరగచ్చు కదా, అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే రకం తిరగచ్చు కదా. ఏనా?
అప్పుడు ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి బాధలు తెలుసుకుంటాడు. ఇప్పుడు కూడా తెలుసుకుంటున్నాడు కదా. ఆయన దగ్గరికి వచ్చే స్టేట్మెంట్ ఆయనకు వస్తుంది. ఓకేనా, thanks అన్నగా.
పిచ్చి మాటలు మాట్లాడకూడదు. పవన్ కళ్యాణ్ గారు అన్న మాటని వక్రించి మాట్లాడుతూ ఇష్టానుసారంగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ అన్న పవన్ కళ్యాణ్ వెళ్ళిపోమనాలి, ఆంధ్ర వాళ్ళందరూ వెళ్ళిపోమని నువ్వెవడరా బాబు? వాస్తవంగా నేనేమంటానంటే అక్కడ జరిగినటువంటి సంభాషణ వేరు, వీళ్ళు అనుని అను అనునించుకునేది వేరు.
హ్మ్. అంటే ఎగ్జాక్ట్‌లీ ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నారు పవన్ కళ్యాణ్ గారు?
ఆయన ఏమన్నారంటే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ మన స సస్యశ్యామలమైనటువంటి ప్రాంతం ఉంది, మనం విడిపోతే మనం కూడా ఆ ప్రాంతం లెక్క సస్యశ్యామలంగా తయారు చేసుకోవడానికి మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలు మన వద్దనే ఉంటాయి, విడిపోతే మంచిదని ఆ కారణం చేత విడిపోయింది.
హ్మ్.
అంత అద్భుతమైనటువంటి ప్రాంతం ఈవేళ ఎవరి దృష్టి తగిలిందో,
హ్మ్.
శ్మశాన వైరాగ్యం కింద మబ్బులన్నీ పడిపోయి కొబ్బరి తోటలన్నీ సర్వనాశనం అయిపోతున్నాయని అతను ఏదో బాధ కొలిది అంటే ఏదో తెలంగాణ అని అనేసాడు అని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదండి. వాస్తవంగా మాట్లాడడం తప్పులేదు. పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పండి తప్పచ్చు. ఆంధ్ర వాళ్ళంతా ఆస్తులు అమ్ముకుని వెళ్ళిపోండి, ఇది ప్రత్యేక దేశమేంటిది?
ప్రత్యేక దేశం ప్రత్యేక రాజ్యాంగం ఉందండి ఇది? దీనికి అన్ని పిచ్చ మాటలన్నీ మాట్లాడుతున్నారు కొంతమంది రాజకీయ నాయకులు. ఆ రాజకీయ మనుగడ కోసం అలా మాట్లాడకూడదు. ఏదేమైనా అన్నదమ్ముల్లాగా విడిపోయారు, అన్నదమ్ములా కలిసి ఉండాలని చెప్పి అనుకున్నాం. అనుకున్నది ఈవేళ ఇష్టానుసారంగా మాట్లాడి దిగజారిపోయి మాట్లాడి బుర్రలేని మాటలన్నీ మాట్లాడుతున్నారు ఈవేళ. అది మాత్రం కరెక్ట్ కాదు. Thank you.